అబ్బో, దూడలు కాదురా నాయన, ఇవి మంచి పొడవుతో ఉన్నాయి, హైట్ కూడా ఉన్నాయి.
ఏ వస్తానా మరి, వస్తామా?
Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి మరి 9వ తేదీ 1వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులతో ఫ్రెండ్స్ మరి ఏమ్మిగనూరు జాతర అయితే 3 రోజుల పాటు అయితే నిర్వహించబడుతుంది. ప్రతి ఏడాదిలోని ఈసారి కూడా మరి భారీ మొత్తంలో అయితే మనకు మంచి మంచి సైజులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఆల్రెడీ వాటిని అయితే మనం కాంటాక్ట్ చేసి వీడియోలో కూడా అప్లోడ్ చేసాము. ఇంకా చూడని వాళ్ళ అయితే మరి వీడియోస్లోకి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనం బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం రెండు నాలుగు పళ్ళతో ఉన్నటువంటి, మరి ఒకటి రెండు ఒకటి నాలుగు పళ్ళతో ఉన్నటువంటి బిగ్ సైజులో ఉన్నటువంటి అలాగే టాప్ క్వాలిటీ అయినటువంటి కూడా కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు. మీకైతే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. మరి చూస్తున్నారు కదా దూడల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు అయితే ఈ విధంగా కనిపించాయి మనకు. మరి వీటి పళ్ళ ప్రైజెస్ వివరాలు కూడా మనం ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాము. మీవేనా? ఏం చెప్తున్నా కాడి రేట్ ఇవి?
2.40.
2.40 ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి 2,40,000, 2,40,000 అని చెప్తున్నా. మరి ఏది రెండు పళ్ళతో ఉంది, ఏది నాలుగు పళ్ళతో ఉంది?
ఇది నాలుగు పళ్ళు, అది రెండు పళ్ళు.
ఫ్రెండ్స్ మరి కుడివైపు గాను రెండు పళ్ళతో, ఎడమ వైపు నాలుగు పళ్ళతో ఉన్నాయట. కట్టిన రణగెలాలు మంచిగా పోతాయా? భరోసా బాగున్నాయా? సేద్యానికి గ్యారంటీనా? మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిలకల్లోనా.
చిలకలదాన్ గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
లక్ష్మణ.
లక్ష్మణ, ఆంజనేయ ఇద్దరు కలిసి తెచ్చినారా?
లే లక్ష్మణ్.
అవునవునా. మీకు సంబంధించి మరి ఇది ఒక్క కాడేనా ఈ జాతర పట్టుకొచ్చినది?
నాలుగు.
అవునవునవునా. ఫ్రెండ్స్ మరి సింగిల్ ఒంగోలు కానీ అలాగే మనకు అక్కడ పళ్ళ పళ్ళ కిలారి దూడలు కూడా ఆల్రెడీ కాంటాక్ట్ చేసాం మనము. ఇంకా చూడని వాళ్ళైతే మరి చూడండి ఫ్రెండ్స్. మరి మీకు ఇంకా టైం అయితే ఉంది, 2 రోజుల పాటు ఇంకా ఇక్కడ ఉంటారు వీళ్ళు. నేరుగా రావాలనుకుంటే మాత్రం మరి ఖచ్చితంగా జాతరకు వచ్చేయండి. ఎమ్మిగనూరు ఇన్ కర్నూలు డిస్టిక్, ఏపీ. మరి ఈసారి జాతరకు మంచి టాప్ క్వాలిటీ అని కూడా చెప్పుకోవచ్చు. కేవలం రెండు మరి నాలుగు పళ్ళతో ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మరి దూడలపై ఇంట్రెస్ట్ పవర్ కోసం వారి నెంబర్ కూడా మనం సేకరిద్దాం ఇప్పుడు. మీ నెంబర్ చెప్పండి.
అన్న నంబర్ చెప్పు.
నెంబర్ చెప్పండి. లక్ష్మణ్ అని చెప్తావా? 9652 02 67 26.
02 67 26.
ఫ్రెండ్స్ మరి లాస్ట్ కాంటాక్ట్ చేయండి. మరోసారి చెప్తున్నా, ఇది రెండు పళ్ళతో కాను, ఇది నాలుగు పళ్ళతో కాను ఉన్నాయట. తీసినాను, అయిపోయింది, మొత్తం అయిపోయింది. మీరు వచ్చినారా? ఎద్దులు తీసుకున్నాక వచ్చినా పట్టుకొచ్చినారా? అవునవునా. తీసుకునేకి వచ్చినారా, కొనడానికి ఆమెకి వచ్చినారా? మీవేనా? ఎక్కడి నుంచి వచ్చారా? ఏ ఊరునా? చిలకలదాన్ గ్రామమా? అవునా. మీ పేరు? ఈరన్న. ఆయన పేరు? మీ పేరు? నడమ ఆయన పేరు? రోసయ్య. అవునవునా, రైట్. ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఈ దూడల యొక్క వివరాలు అయితే ఈ విధంగా కనిపించాయి. ఎవరికైనా అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.